సంగెం మండలంలో శాంతి మండల సమాఖ్య ఆధ్వర్యంలో మహిళా సంఘాల ఏపీఎం బదిలీపై వెళుతున్న దుంపేటి కిషన్కు మహిళా సంఘాల మహిళలు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కందకట్ల కళావతి నరహరి మాట్లాడుతూ గత 9 సంవత్సరాల నుండి మండలంలోని గ్రామాలలో మహిళలు ఆర్థికంగా అభివృద్ధికి తోడ్పాటు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శాంతి మండల సమైక్య అధ్యక్షురాలు ఉమాదేవి, కార్యదర్శి రాధిక, కోశాధికారి రమ్యశ్రీ, ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ రవీందర్, ఎంపీఓ కొమరయ్య, యూబీఐ మేనేజర్లు చందు, అనిల్, టీజీబీ మేనేజర్ వెంకన్న, మండల కాంగ్రెస్ మండల పార్టీ చొల్లేటి మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
9 నుంచి కూడా అనేక కార్యక్రమాలలో సంగెం మండలంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటిలో నేనున్నానంటూ సంగెం మండలంని జిల్లా స్థాయిలో కూడా మన ఒక సంగెం మండలం శాంతి మండల సమైక్య అంటే 2019-18లో అప్పుడు 0 ఉండేది. డి స్థాయి నుంచి కూడా తను వచ్చిన తర్వాత చాలా అందరితో మీ వివోఏలతో వర్క్ చేసుకుంటూ కోపడిన ఎప్పటికప్పుడు మీతో కోపడుకుంటూ కోపడిన తర్వాత కూడా మీ వర్క్ చేసుకుంటూ దాంట్లో మెలకువలు మీరు ఎట్లా చేస్తే మీరు మీ గ్రామాలలో ఎన్పిఏ లేకుండా చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది కూడా చెప్తూ కోప్పడి చెప్పడం, మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ మీతో మీటింగ్ పెట్టినప్పుడు ఇట్లయితే మీరు బాగా చేయగలుగుతారని చెప్పేసి అని చెప్పడం. మీరు మీ వివోఏలు పనిచేస్తేనే, మీ సీసీలు పనిచేస్తేనే ఏపీఎం సహకారంతోనే వరంగల్ జిల్లాలోనే మన మండలికి ఒక మంచి పేరున్నదంటే అది ఏపీఎం గారి వల్లనే వచ్చిందని అనుకోవచ్చు.
ఎంబడే కావాలి నీ ఇంటి పెడతాను, ఇక్కడనే పెట్టు, బయట పోకు, ఇక్కడనే పెట్టుకో అన్నాడు. అంటే బయట వడలు సారు, ఇక్కడ ఇల్లు చిన్నగా ఉన్నది, పిల్లలు ఇంట్లో ఉన్నారు అని నేను అన్నా. అంటే ఇక్కడ పెడతాం, అప్పుడప్పుడు మేము పెడతాం, సార్తో మాట్లాడి ఒక్క రోజులోనే లోన్ ఇప్పించి ఇప్పుడు మా పిల్లలు మేము చేసుకొని బతుకుతాం. ఏదన్నా బియ్యం ఏమన్నా అంటారు కదా, నీకు అరకిలో బియ్యం పెట్టుకో వస్తుందా, అరకిలో బియ్యం ఎప్పుడైనా మీటింగ్ అయినా సుధా అరకిలో బియ్యం పెట్టుకొని వండుకొని తింటే ఎట్లుంటుంది అని అడగస్తే చెప్పిండు.
ఎవరు సన్మానించినా అందరికీ సార్ కూడా మాజీ.
క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ సార్ కొట్టండి. క్లాప్స్ ఫోటో ఇంకా జరగండి అమ్మా.
Sridhar. Okay, right.